ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు February మాసంలో తులారాశి వారికి జీవిత భాగస్వామి వల్ల వంద శాతం జరగబోయేది ఇదే. ఈ వీడియో చూడకపోతే మీరే నష్టపోతారు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు February మాసంలో ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇలా పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా ఇష్టతను కలిగి ఉంటారు. అలాగే ఈ తులారాశి వారిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి శక్త్యానుసారం సహాయం చేయటానికి ముందుకు వస్తారు. ఈ విధంగా తులారాశి వారిలో చాలా మంచి లక్షణాలు కూడా ఉంటాయి. February మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు పరిశీలించినట్లయితే ఆర్థికంగా మాత్రం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ఆర్థికంగా ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అనుకోని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. డబ్బు వృధాగా ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విలాసవంతమైన వస్తువుల కోసం మీరు అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం ఖచ్చితంగా అవసరం. ఆర్థిక వ్యవహారాల పట్ల అతి జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల నిమిత్తం కూడా కొంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆదాయం కూడా అధికంగా ఉంటుంది. అలాగే ఆదాయానికి తగ్గ ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క తోటి వ్యాపారవేత్తలతో గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతకుముందు మీతో సఖ్యతగా ఉండే మీ తోటి వ్యాపారవేత్తలు ఈ సమయంలో మీకు పోటీదారులుగా మారతారు. అంటే ఈ సమయంలో వారు మిమ్మల్ని శత్రువులుగా భావిస్తారు. మీ మధ్య గొడవలు జరుగుతాయి. ఈ విధంగా మీ మధ్య ఉన్న సఖ్యత నశిస్తుంది. అలాగే మీకు అంతకుముందు క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉండేవారు ఈ సమయంలో మీకు శత్రువులుగా మారతారు. అలాగే మీతో పోటీకి కూడా దిగుతారు. ఈ విధంగా వ్యాపార జీవితంలో కొన్ని ప్రతికూలతలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారం విషయంలో లాభాల విషయంలో మాత్రం అనుకూల ఫలితాలైతే అధికంగా కనిపిస్తున్నాయి. మీ వ్యాపార జీవితంలో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేస్తారు. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి అధిక లాభాలను పొందుకుంటారు. అలాగే ఉద్యోగస్తులకి చూసినట్లయితే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నవారు, అంటే ఎంతో కాలంగా ఒకే కార్యాలయంలో వర్క్ చేస్తున్నారు. ప్రమోషన్ పొందుకునే అర్హత మీకు అన్ని విధాలుగా ఉంది, కానీ ప్రమోషన్ మాత్రం లభించటం లేదు. మీ పై అధికారులు మీ శ్రమను గుర్తించటం లేదు. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు కనుక బాధపడుతున్నట్లయితే ఆ బాధలన్నింటికీ ఈ సమయంలో మీరు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క శ్రమకు తగిన ఫలితం కూడా మీకు లభించబోతుంది. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే అధిక ఆర్థిక పెరుగుదల మీ పై అధికారుల నుండి మీకు లభిస్తుంది. అలాగే మీరు ఊహించినట్లుగానే మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగ జీవితంలో మీకున్న సవాళ్లను అన్నింటినీ కూడా మీరు అధిగమించగలుగుతారు. కాకపోతే అనుకోని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే తులారాశివారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. మీరు ఆశించిన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెడతారు. అది ప్రేమ వివాహమైనా కావచ్చు, లేకపోతే పెద్దలు కుదిర్చిన వివాహమైనా కావచ్చు. కానీ ఈ సమయంలో పెళ్లికి సంబంధించి ఈ మాసంలో డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీ పెళ్లి జరుగుతుంది. పెళ్లి తర్వాత మీ యొక్క జీవితం కూడా సాఫీగా ఎటువంటి గొడవలు లేకుండా సాగిపోతుంది. మొదట్లో మీకు ఆ యొక్క వాతావరణం అనేది కొంత ప్రతికూలంగా అనిపించినా కానీ తర్వాత అన్నీ కూడా సర్దుమణుగుతాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు ఈ మాసంలో చక్కటి శుభవార్త వినే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పటికీ కూడా దాని గురించి చింతించకూడదు. భగవంతునిపై పూర్తి ధ్యానాన్ని చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఇప్పుడు కాకపోతే ఇంకొక రోజు మంచి రోజులు అనేవి వస్తాయి. ఈ విధంగా తులారాశివారు ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ దైవ ధ్యానంలో గడపాలి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే మానసికంగా కృంగిపోకూడదు. మీరు భగవంతుని నామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడిపితే ఆ భగవంతుడు కూడా మీ యొక్క కోరికలను తీర్చడానికి ముందుకు వస్తాడు. అలాగే ఆరోగ్య విషయంలో చూసినట్లయితే ఈ సమయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి మాసం అర్ధ భాగం తర్వాత ఇటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధిస్తాయి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుల్ని సంప్రదించడం, తగిన చికిత్స తీసుకోవటం అనేది మాత్రం చాలా ముఖ్యం. లేకపోతే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు జీవిత భాగస్వామి వల్ల మాత్రం మీ జీవితంలో ఊహించని మార్పులైతే చూడబోతున్నారు. ఈ సమయంలో తనతో కలిసి మీరు కొత్త వ్యాపారం మొదలు పెట్టడం కావచ్చు, లేకపోతే మీకు తనకి ఒకటే ఫీల్డ్ అయి ఉంటే, అంటే ఒకటే సంస్థలో కానీ లేకపోతే ఒకటే ఫీల్డ్కి సంబంధించిన ఉద్యోగం చేస్తున్నవారైతే కనుక తన మూలంగా మీకు మంచి ఆఫర్ రావటం కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. ఒక పెద్ద కీలకమైన నిర్ణయం భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకోబోతున్నారు. దానికి కారణం మీ యొక్క జీవిత భాగస్వామి, తన యొక్క సపోర్ట్, తన యొక్క మోటివేషన్ మీకు ఎంతగానో ఉత్సాహాన్ని అందిస్తుంది. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. మీ జీవితాన్ని చక్కటి బాటలోకి తీసుకుని వెళ్తారు. ఈ విధంగా స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది ఈ సమయంలో అత్యధికంగా లభిస్తుంది. తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, తన వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలనైతే ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. February మాసంలో అనుకూల ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి సపోర్ట్తో మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా తులారాశి వారికి February మాసంలో అనుకూలమైన ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే భగవంతుడి ధ్యానంలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శనివారం రోజు శనిదేవుడి యొక్క ఆలయానికి వెళ్లి నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను పేదలకు దానం చేయండి. అలాగే శని భగవానుడికి కూడా నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం February మాసంలో తులారాశి వారికి జీవిత భాగస్వామి వల్ల వంద శాతం ఏం జరగబోతుంది, మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో అనుకూలతలు, ఏ ఏ అంశాల్లో ప్రతికూలతలు ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో మీకు మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.